భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా పదవీకాలం పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వికసిత్ భారత్ అమృత్ కాల్ సేవ.
సుశాసన్ గరీబ్ కళ్యాణ్ కార్యక్రమంలో భాగంగా భీంగల్ పట్టణ బీజేపీ కార్యవర్గ సమావేశం పట్టణ అధ్యక్షులు కనికరం మధు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఉపాధ్యక్షులు నిమ్మల శ్రీనివాస్ హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నూతన మోర్చాలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అందులో ఎస్సీ మోర్చా అధ్యక్షుడిగా పీరి గంగాధర్, మైనార్టీ మోర్చా ఎండి ఉస్మాన్, కిసాన్ మోర్చా నీలం గంగాధర్, ఎస్టీ మోర్చా బండి నర్సయ్య, ఓబీసీ మోర్చా మోహన్ మరియు యువ మోర్చా రాగి అజయ్లను ఎన్నుకోవడం జరిగింది. అలాగే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మున్సిపల్ చైర్మన్ పదవిని కైవసం చేసుకోవడానికి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ యోగేశ్వర్ నరసయ్య, జిల్లా ఓబీసీ ఉపాధ్యక్షులు బండారి లక్ష్మణ్ గౌడ్, సీనియర్ నాయకులు ములిగే బైపాల్ మరియు శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సన్మాన గ్రహీతలు ఒక్కసారి ఇటు ముందరికి వస్తారా? అన్న కొంచెం, అన్న ఇప్పలేదు కొంచెం. भारत माता के जय! भारत माता के जय!